ఈ రోజున మనమందరం ఇక్కడ ఎలాగను కూర్చున్నాము, ఏ రీతిగా ఇక్కడికి మనం ఈ యొక్క పిలుపుని అందుకున్నాము అని అంటే, సంఘము రూపంలో ఇక్కడ పిలుపుని అందుకున్నాం. అనగా సంఘము అనగానే కుటుంబాల సమూహం అండి. సంఘం అంటే ఏమిటి? కుటుంబాల సమూహము. ఒక సంఘము, క్రీస్తుని యొక్క సంఘము అంటే కొన్ని కుటుంబాల కలయికే ఈ యొక్క సంఘము. ఈ కుటుంబాలన్నీ కూడా ఏక కుటుంబముగా, దేవునిలో దేవుని బిడ్డలుగా, దేవుని పిల్లలుగా, దేవుని వారిగా మరి ఉండడాన్నే సంఘం అని పిలుస్తున్నాం. అయితే ప్రియులారా, ఈ యొక్క సంఘము బాగుంటే సమాజం కూడా బాగుంటుందండి. ఈ సంఘము దీవించబడితే సమాజము కూడా దీవించబడుతుంది. ఈ సంఘము ఆశీర్వదించబడితే సమాజం కూడా ఆశీర్వదించబడుతుంది. ఎందుకనంటే ఈ సంఘమే సమాజం కొరకు ప్రార్థన చేసేది. ఈ సంఘమే సమాజంలో ఉన్న ప్రజల కొరకును, వారి బాధల కొరకును, వారి అవసరత కొరకును ప్రార్థన చేసేది. సంఘములో ఎవరికైనా బాగోలేదని ఎవరైనా చెప్పినప్పుడు సంఘమంతా కలిసి ఏకముగా కూడుకుని, ఇగో ప్రభువా, పలానా వారి జీవితంలో ఉన్న విషయం ఇది, కాబట్టి వారి గురించి మీరు సహాయం చేయండి అని మనమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. సంఘము బాగుంటే సమాజము కూడా ఖచ్చితంగా బాగుంటుందండి. అయితే ప్రియులారా, సంఘం అనగా ఏమి సమూహం అని చెప్పుకున్నాము? కుటుంబాల సమూహం ఇది. అంటే కొన్ని కుటుంబాల కలయిక. ఇప్పుడు సంఘం బాగుండాలంటే ముందు ఏం బాగుండాలి? కుటుంబాలు బాగుండాలి. ఈ కుటుంబాలు బాగుండాలి అని అంటే కుటుంబంలో ఉన్న ముగ్గురు ప్రాముఖ్యమైన వారు, వారు విధులు ఎలాగ నిర్వర్తించాలి, వారు ప్రాముఖ్యమైన నిధులు ఎలా నిర్వర్తించాలో అని మనం జ్ఞాపం చేసుకుంటే, బైబిల్ ఎలాగ చెప్తుందో, బైబిల్ ఏమి చెప్తుందో, బైబిల్ ఏమి సూచిస్తుందో, బైబిల్ ఏది నీ జీవితంలో ఉండాలని నిర్ణయిస్తుందో అని ఒక్కసారి వాక్య రూపంలో మనం జ్ఞాపం చేసుకుంటా ఉంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము ఒకసారి జ్ఞాపం చేసుకుందాము. చదవండి. స్త్రీలారా, ప్రభువునకు మలే మీ సొంత పురుషునికి లోబడి ఉండుడి. దేవుని స్తోత్రం కలుగును గాక. కుటుంబంలో ప్రాముఖ్యంగా ఉండేది ఎవరండి? స్త్రీలు. స్త్రీలు ఉంటేనే అది కుటుంబంగా ఉంటుందండి. స్త్రీ లేకపోతే అది కుటుంబం అనరండి. 10 మంది మగవాళ్ళు ఉన్నా అది కుటుంబంగా ఎంచబడదు. స్త్రీ ఉంటేనే అది కుటుంబము. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇదిగో స్త్రీలారా, మీ యొక్క సొంత పురుషునికి మీరు ఎలా ఉండాలట? లోబడి ఉండాలి. ప్రియులారా, మీరు దేవుని వాక్యాన్ని బట్టి, తెలియపరిచిన దాన్ని బట్టి మనం నడుచుకోవడము చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంది. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడము చాలా విలువైనదిగా ఉందండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియులారా, స్త్రీలారా, మీరు కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైన వారు. ఎందుకనంటే మనం జ్ఞాపకం చేసుకున్నాము, పెళ్ళైన తర్వాత ఆ ఇంటిలో ఉన్నవారిని ఏమని పిలుస్తారండి? స్త్రీలను ముందుగా పేరు గౌరవంగా ఏమని అంటారు? కుమారి అంటారు. పెళ్ళైన తర్వాత శ్రీమతి అని అంటారండి. ఎందుకు శ్రీమతి అని అంటారు? ఈమె వచ్చిన తర్వాతే ఆయనకి మతి వచ్చిందట. అంతవరకు ఏమి లేదట, మతి లేదండి. అందుకే చూడండి, మగవారు ఎవరన్నా పెళ్లి వయసు వచ్చినప్పుడు అటు ఇటుకి గత్తరగా కనిపిస్తున్నారనుకో, రే మతి లేకుండా తిరుగుతున్నాడు రే, పెళ్లి చేసేస్తే సెట్ అయిపోతాడు అంటారు. అంటే ఎందుకని? ఆ స్త్రీవతి వస్తేనే వీడికి మతి వస్తుందట. అందుకని దేవుడు చాలా ప్రాముఖ్యమైన విషయంగా స్త్రీని ఎంచాడు. దేవుడు అంటున్నాడు, ఇదిగో స్త్రీలారా, ఇటువంటి ప్రాముఖ్యమైన విషయం మీకు ఉంది కాబట్టి మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, మీ కుటుంబంలో మీ భర్తలకు ఎలా ఉండాలి? లోబడి ఉండాలి అనే మాటను దేవుడు సెలవిస్తున్నాడండి. తర్వాత దేవుడు పురుషుల విషయంలో కూడా కొన్ని మాటలు తెలియపరుస్తున్నాడు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 28వ అధ్యాయం, 25వ అధ్యాయము 28వ వచనం చూద్దాం. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. దేవుడు చెప్తున్నాడు, స్త్రీలారా మీ సొంత పురుషునికి ఏమవ్వాలి? లోబడాలి. తర్వాత పురుషులు కూడా చెప్తున్నాడు, అయ్యా నీ సొంత పురుషునికి నువ్వు స్త్రీ, నీ సొంత స్త్రీని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. నీకు లోబడి ఉన్నది కాబట్టి ఆమెను తృణీకరించకూడదు. నీకు లోబడి ఉన్నది కాబట్టి ఆమెను పక్కన పెట్టకూడదు. నీకు లోబడి ఉన్నది కాబట్టి ఆమెను నువ్వు చిన్న చూపు చేయకూడదు, చూడకూడదు. ఆమెను ఏం చేయమని చెప్తున్నారు? ప్రేమించాలండి. భర్తలు ఎన్ని బంగారాలు తెచ్చినా, లేకపోతే ఎన్ని పొట్టు చీరలు తెచ్చినా, ఎన్ని విధాలు ఏం చేసినా కానీ భార్యలు అంత సంతోషంగా ఉండరండి. ఎందుకు? వారికి కావాల్సింది ఏమిటి? భర్త యొక్క ప్రేమ కావాలంతే. భర్త ప్రేమ ఉంటే వారికి అన్నీ ఉన్నట్లే. భర్త ప్రేమ ఉంటే కనుక ఒకవేళ భర్త ఏమి తెచ్చినా తేకపోయినా ఆమె ఏమంటదండి భార్య? అమ్మా ఈవేళ నాకు కొంచెం డబ్బులు సరిపోలేదు, నెల ఆఖరికి వచ్చేసింది కదా, ఇవన్నీ సరుకులు కొంచెం ఏమి లేవంటే, పర్లేదండి మీరు అలా బాధపడిపోతారు ఎందుకు, మంద కదా, లోటుపాట్లు మనకు తెలుసు కదా, ఏం పర్వాలేదండి అంటారు. ఒకవేళ ఇంట్లో ఏమి లేకపోయినప్పటికీ పస్తులుండే పరిస్థితి వచ్చినప్పటికి కూడా ఆవిడ ఏం చేస్తుంది? ఏ చారో పప్పో ఉప్పో ఏదో చేసి తాలింపు పెట్టి వంట వండేస్తుంది. మీరేం దిగులు పడకండి, ఏమి లేదని ఇబ్బంది పడకండి.
మేము ఉన్నాను కదా, ఏదో నేను ఏర్పాటు చేస్తాను కదా, మీకెందుకు బాధ అంటది. ఎప్పుడు? భర్త ప్రేమ ఆమె పొందుకున్నప్పుడు. ఒకవేళ భర్త ప్రేమ లేకపోయేసరికి ఎన్ని బంగారు నగలు తెచ్చినా, పట్టు చీరలు తెచ్చినా, అడిగినవన్నీ చేసినా కానీ ఆ ప్రేమ లేకపోతే ఆమె సంతోషంగా ఉంటుందా? తిన్న అన్నం సహిస్తుందా ఆమెకి? ఏమి సహించదండి. చాలా మందికి అర్థం కాంది అదే. చాలా మంది పెళ్ళైన వారికి అర్థం కాంది అదే. ఏమిటి? భార్యను ఆమె ప్రేమించాలి, గౌరవించాలి, ఆదరించాలి. ఆమెకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఏం చేయాలి? ప్రతి విషయాల్లో కూడా దగ్గరుండి చూసుకోవాలి. చూడండి, భార్యలు ఒకవేళ భర్తకి జ్వరం వస్తే ఏం చేయాలి? ఏ డాక్టర్ దగ్గర పోయి చూపించుకో అనకూడదు. మీరు దగ్గరుండి చూసుకుని, ఏమండి బాగోలేదా మీకు, ఏమండి ఏం కావాలి, ఏమన్నా చల్లని నీళ్ళు తాగుతారా, గ్లూకోజ్ తాగుతారా, ఏంటి బార్లీ నీళ్ళు తాగుతారా, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్దామా, మీకు ఇంజక్షన్ అంటే భయమా, ట్యాబ్లెట్ రాయిందాంలే, ఇలా చెప్పుకుంటే జాగ్రత్త చూసుకోవాలి. అంతేగాని వచ్చిందిలే జ్వరం పడుకో తగ్గుద్ది, అది ఎందుకు తగ్గదు అన్నాం అనుకో, ఏమైపోద్ది? ఆడున్న బంధం ఏమైపోద్ది? చిందావందంగా అయిపోద్ది. ఒకవేళ భార్యకు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు భర్త ఏం చేయాలి? ఇగో పిల్లోని తీసుకుని పోయి డాక్టర్ గారు చూపించుకో అనకూడదు. నువ్వే వెళ్ళి కూడా తీసుకుని వెళ్ళి ఆ డాక్టర్ గారికి ఏం చేయాలి? చూపించాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే వెళ్ళి చూపించుకో, నువ్వు చేసుకో, చెందుకో అంటే ఎందుకు? దేవుడు నీకు అప్పగించిన బాధ్యత. ఆమె ఏం చేసింది? అందరిని వదిలిపెట్టి నీ కోసము వచ్చేసింది. మొక్కు ముఖం ముందుకు తెలియదు. వారి తల్లిదండ్రులు అన్నాడు, ఇదిగో నీ భర్త ఇతడే, నీ జీవితం ఇతడే, నీ సర్వస్వం ఇతడే అన్నాడు. అంతే. ఈమె పెట్టి బేడ సదురుకొని వచ్చేసింది. అక్కడి నుంచి అమ్మా నాన్న అన్నవాడు మా ఆయనో మా నాయనో అంటుంది కదండి. అప్పుడు దాకా పెళ్ళి అయిన తర్వాత మా అమ్మ నాన్న అన్నవారంతా కూడా పెళ్ళి అయిన తర్వాత ఎలా మారిపోతారు? అమ్మే మీ అల్లుడు గారు వచ్చారే, చక్కగా చెయ్యి, ఇగో బూర్లుండు గారెలుండు అయ్యుండు ఇయ్యుండు, ఈయనకి అవి నచ్చో. అప్పుడు దాకా అమ్మ ఆ కూర నాకు చాలా ఇష్టం అంటది. తర్వాత మీ అల్లుడు గారికి ఇది నచ్చదో మానే అమ్మ ఈ కూర వండకో అంటారు. అంటే చూడండి, మార్పు వచ్చేస్తుంది ప్రియులారా. పురుషులారా, భార్యకి కావాల్సింది ఏమిటంటే భార్య నుండి ఒక చక్కటి మెప్పు కావాలి. ఆ చక్కటి మెప్పు ఉంటే వారికి ఎంత నొప్పి ఉన్నా తగ్గిపోద్దండి. పొద్దు నుండి సాయంత్రం వరకు ఒక మిషన్ లాగా పురుషులకైనా పని చేసి వచ్చి శుభ్రంగా పడుకుంటాం మనం. బయటికి వెళ్ళి వచ్చి అమ్మ నేను అలసిపోయిన బయట ఎండలో తిరిగి వచ్చి పని చేసి వచ్చి శుభ్రంగా మంచానికి అతుకుపోతాం. కానీ స్త్రీలు ఎలా చేస్తున్నారు పని? ఉదయాన్నే మనకన్నా ముందు లేస్తారు, లేచి ఇంటి పనులన్నీ చేస్తారు, పిల్లల్ని చక్కబెడతారు, ఇంట్లో కావాల్సిన టిఫిన్లు చేస్తారు, వంటలు చేస్తారు, అన్ని సదురుతారు, శుభ్రం చేస్తారు.
వాళ్ళ పని ఇంకా ఆగదండి. ఎప్పుడు 24 గంటలు ఎలా ఉంటుంది పని, మిల్లు తిరుగుతూనే ఉంటుంది. ఆ మిల్లు, మన మిల్లులు ఆగకుండా తిరగాలంటే ఆ మిల్లులు కూడా ఇంకా తిరుగుతూ ఉండాలి. ఒకవేళ ఆ పొయ్యి మీద ఆ మిల్లు కానీ ఆగిందనుకో, ఈ మిల్లులు ఆగిపోతాయి ఇంకా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా గమనించాలి, స్త్రీ నీకు లోబడుతుంది కదా అని నువ్వు ఆమె నిర్లక్ష్యం చేయకూడదు, ఆమె నిట్టూరుపరచకూడదు. ఏం చేయాలి? ఆమెను కూడా నువ్వు ప్రేమించాలి. అప్పుడే మీ జీవితం బాగుంటుందండి. అప్పుడే మీ జీవితంలో వృద్ధి వస్తుందండి. అప్పుడు చూసి ఇతరులు మీ జీవితాన్ని చూసి ఇతరులకు ముద్దు వస్తుందండి. అబ్బో భార్య భర్తలంటే ఎలా ఉండాలి? అలాగనుండాలి, అలాగను జీవించాలి, అలాగన ఉంటే ఎంత బాగుందో అని ఇతరులు నిన్ను చూసి మెచ్చుకుని నీలా ఉండాలని నిన్ను అనుసరించాలి. అంతేగాని అమ్మో భార్య భర్తలు ఫలానా వాళ్ళు ఇద్దరు ఉన్నారు చూసారా, వాళ్ళ మాత్రం ఉండకూడదురా నాయన, మధ్యలో ఎవర్రా వాళ్ళిద్దరు ఉండి పెళ్లి చేశారా. కొంతమందికి పరిస్థితుల్లో ఉంటాయి, పెళ్లి చేస్తారు, పెళ్లి చేసిన తర్వాత చేసినోడు తల ప్రాణం ఎలా వచ్చేద్ది, తోకలోకి వచ్చేద్ది. ఎందుకు వచ్చిందిరా, నాకు కర్మ కలిగి చేశాను వీళ్ళ పెళ్ళి అనుకుంటారు. అలా ఉండకూడదు. అయ్యో నేను కాబట్టి చేశాను ఈ పెళ్లి, చూడండి ఎంత చక్కగా ఉన్నారని ఇతరులు కూడా నీ గురించి మంచి మాట చెప్పుకునేలా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళి అవి పంపించిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ఏం చేసేస్తారు, మాట్లాడితే ఫోన్ కూడా వేస్తారు. అదో దరిద్రం. ఇప్పుడు ఫోన్ అందరికీ కూడా ఎలాగుంది, చీరగుంది, నొక్కేస్తున్నారు. అమ్మ ఏ టిఫిన్ ఉండవు, ఉప్మా వండానే. ఏంటి ఉప్మా ఉండేవా, హోటల్ నుంచి తెమ్మని చెప్పలేదా, వీడి ఇంట్లో ఎప్పుడు చేయించలేదే నీ చేత, ఇప్పుడు చేయించేస్తున్నాడా, అయ్యో చేతులు అరిగిపోతున్నాయా, నడుము వంగిపోతుందా చెబుతారండి. ఇవిగా నువ్వు చేయవలసింది. అమ్మ ఏంట్రా ఏంటి ఇబ్బంది అంటే, ఒకవేళ నిజంగా అమ్మాయి ఫోన్ చేసి అమ్మ ఏంటమ్మా సంగతి అంటే, ఇదిగో మీ అల్లుడు ఇలా బాధపడుతున్నాడమ్మా, ఇలా మన కోపగించుకున్నాడమ్మా, మా అత్తగారు ఎలాగందమ్మా అన్నప్పుడు నువ్వేం చేయాలి? ఆడబిడ్డ తల్లిగా అలాగన్నాడు నిన్ను, సరే నువ్వు అత్తం చూసుకుని ఏహేద్దాం అని అనకూడదు. మనల్ని 10 మందిని తీసుకొస్తాం శుభ్రంగా ఏహేద్దాం, ఆ పని చెప్పేద్దాం అనకూడదు. నువ్వేం చెప్పాలంటే తల్లిగా ఉన్నప్పుడు, అమ్మా మీ నాన్న కూడా నన్ను ఇంతగా ఏదో టైంలో కోపడ్డాడే, నీ తెల్ల చూడలేదా, ఏదో సమయంలో కోపడేవాడు, తర్వాత మళ్ళీ కూల్ అవ్వలేదా, మళ్ళీ సరదాగా నాతో మాట్లాడలేదా, మీ నాన్నమ్మ నన్ను ఎన్నో విధాలుగా ఎన్నో మాటలు అన్నదే కదా, అయినా కానీ నేను కోపగించుకోలేదు కదా, మళ్ళీ ఆమె అలా నన్ను వదిలేయలేదు కదా, ఆమె కూడా నన్ను ప్రేమించింది కదా, నాకు అన్నీ చూసుకుంటుంది కదా, ఇక్కడ అన్నీ కూడా సౌఖ్యంగా నేను ఉన్నాను కదా, కొన్ని రోజులు నీకు ఉంటే ఇవన్నీ సర్దుమనుతాయి తల్లి, నువ్వు ఇక్కడికి వచ్చావనుకో మీ నాన్నతో ఇంకా నీకు బాధ, కాబట్టి ఇక్కడ రాకు, నువ్వు అక్కడ ఉండి జాగ్రత్త చేసుకో తల్లి, కొన్ని రోజులు ఓపిక పట్టు, అంతగా ఏదైనా ఇబ్బంది వస్తే మేము వచ్చి చూసుకుంటాంలే, అప్పుడు మేము మాట్లాడతాంలే అని చెప్పాలి. అంతగా నీ లోపల ఫోన్ చేసేసి ఏంటి మా అమ్మని అలాగన్నావట ఇలాగన్నావట అంటే ఏమైపోద్ది? అందరి నోళ్ళలో ఇక కుటుంబ వ్యవస్థ ఉంటుందండి. నీ బిడ్డల భవిష్యత్తు, నీ బిడ్డల జీవితము అందరి నోళ్ళలో ఉంటుందట. దేవుడు అంటున్నాడు, ఇలాగ అందరి నోళ్ళలో ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి? స్త్రీలు ఏం చేయాలి? తన సొంత పురుషునికి లోబడి ఉండాలి. పురుషుడు ఏం చేయాలి? తన సొంత శరీరాన్ని ఎలా ప్రేమిస్తాడో. మరి సొంత శరీరాన్ని ప్రేమించవండి? ప్రేమిస్తున్నారు మీరు? సొంత శరీరాన్ని ప్రేమించట్లేదా మీరు? ప్రేమిస్తున్నారు. అందుకే కాబట్టి చక్కని బట్టలు మన శరీరానికి ఎలా కావాలి? ఉన్న బట్టలు, తొడిగిన బట్టలు మరలా తొడగకూడదు. ఒక ఫంక్షన్కి వేసుకెళ్ళిన చీర మరలా చూసేసారు ఇంక ఏమైపోద్ది? ఆ చీర మారిపోవాలి. ఇంకా మగోడికి ఆ బాధ ఏమి ఉండదు. ఇటు ఏకంగా వారం రోజులు అదే షర్టుతో తిరిగేమని తిరిగేస్తాం, మాకు ఇబ్బంది లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. నాకు అసలే ఇబ్బంది లేదు, ఎప్పుడు వెళ్ళినా వైట్ షర్ట్ నాకు చాలు. 4 షర్ట్లు ఉంటే చాలు, 4 సంవత్సరాలు గడిచిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ ఇబ్బంది లేదు. పాస్టర్ గారండి వైట్ అండ్ వైట్ వేసుకొచ్చారు, అంత బాగున్నారు. 4 సంవత్సరాలని బాధ లేదు నాకు. కాదు ఉతికేటప్పుడు ఆవిడకే బాధ. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కదండి, మన సొంత శరీరాన్ని మనం ప్రేమించుకోమా? ఎన్ని సబ్బులు వాడుతున్నామో, మైసూర్ శాండల్ అంట, మళ్ళీ ఏంటో చాలా డవ్ అంట, చాలా మేడిమిక్స్ శాండల్ అంట, చాలా చాలా సౌకర్యాలు కావాలి, లిప్స్టిక్లు కావాలి, ఫౌండేషన్ కావాలి, లాక్మే కావాలంట, ఫేర్ అండ్ లవ్లీ కావాలంట, ఫేర్ అండ్ హ్యాండ్సమ్ కావాలంట. మళ్ళీ ఇంకో బాధ వచ్చేసింది, తలకు రంగులు వేసేస్తున్నారు. ఎవడు వయసు ఏంటో తెలుస్తలేదు. ఫోటోలో చూస్తే ఒకలా ఉన్నారు, మనిషి వెళ్ళి చూస్తానంటే. మొన్న ఒకడు అలాగే శుభ్రంగా మంచి రంగు వేయించుకుని వెళ్ళిపోయాడండి. ఫోటో పట్టుకుని పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఎలా ఉన్నాడు, రంగు వేసిన వాళ్ళలాగా ఉన్నాడు. వేసుకుని వెళ్ళి ఇక ఫంక్షన్కి అప్లై చేసుకున్నాడట. ఫంక్షన్కి అప్లై చేసుకుంటే చూసి, ఇదేట్రా ఇందులో ఉన్నది నువ్వు కాదు, ఇందులో ఉన్నది వేరే వాళ్ళు, నువ్వు కాదు, నువ్వు వెళ్ళి ఆయన తీసిరా అన్నాడట. బాబు మొర్రో నేనే బాబు, ఆ రంగు వేసుకున్నాడు ఆఫీసర్ నమ్మట్లేదు, ఇంత కుర్రోళ్ళలాగా ఉన్నాడు, మీ అబ్బాయి ఉంటాడు, ఆడి ఫోటో తీసుకుని నువ్వు రావడం పెట్టి అని ఇవ్వలేదటండి. ప్రియులారా, ఈ మెరుగులు మనకు అవసరం ఉండదు, ఈ మెరుగులు అవసరం లేదు. అలాగంటే చాలామంది కోపం వచ్చేస్తుంది, ఎలా చూస్తున్నారు, నిన్న వేసుకుంటే నీకు బాధ ఏంటి, నిన్న వేసుకున్నారట వాళ్ళ రంగు, అమ్మా పోలే వేసుకుంటే వేసుకున్నారు జాగ్రత్త. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా బాధ వచ్చింది, ఎవరో ఏంటో తెలుస్తలే మేకప్ల వల్ల. పెళ్ళి అయిన తర్వాత బాగానే ఉంది, పెళ్ళి అయిన తర్వాత తర్వాత రోజు ముఖం చూస్తే జడుచుకుంటున్నాడు కుర్రాడు పాపం. అంటే ఏ రంగు నుంచి ఏ రంగులో వచ్చి ఎవర్రా బాబు. అలాగనే యాకోబు కూడా పెళ్లి చేసేసారు. ఎవరిని పెళ్లి చేశారు? లేయని చేశారు. చిన్న అమ్మాయి కోసం వెళ్తే పెద్ద అమ్మని చేసి ముసుగేసి పంపి మేకప్లు తెలియలేదు పాపం. రాత్రి పెళ్లి చేశారంట. మనోడు అనుకున్నాడు, అయ్యో నేను ఎంతకాలం ప్రేమించి 7 సంవత్సరాలు పని చేశానే, ఇదిగో నా యొక్క రాహేలు అనుకున్నాడు. తీరా వెళ్ళిన తర్వాత మేకప్ అని తీసిన తర్వాత చూసి జడుచుకున్నాడు. తప్పకే వచ్చి అడుగుతున్నాడు, మాయా మాయి ఏంటి మాయి పని చేసావు అంటున్నాడు. ఏమైంది అయిపోయి మేకప్ అని అలాగ ఉంటుందండి. అలాంటివి ఉండకూడదు. నీకు సౌందర్యం, ఏ సౌందర్యం నీకు ఉండాలి?
అంతరంగ సౌందర్యం ఉండాలి. అంతరంగ సౌందర్యం అంటే నీ హృదయంలో ప్రేమ, ఇతరుల పట్ల దయ, జాలి, కనికరం కలిగి ఉండాలి. స్త్రీలు మీరు మర్చిపోవద్దు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇలాగ ఒకరినొకరు ప్రేమించుకుంటా ఒకరు లోబడతా భార్య భర్తలు ఇద్దరు ఉంటే దేవుడు ఏం చేస్తానంటే వారిని దీవిస్తానంటున్నాడు, వారిని ఆశీర్వదిస్తానంటున్నాడు, వారిని ఫలింప చేస్తానంటున్నాడు, వారికి పిల్లల్ని ఇస్తానంటున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున నీకు ఎంత ఆస్తున్నా, ఎంత పాస్తులున్నా, ఎంత డబ్బున్నా, ఎంత ధనమున్నా ఎవ్వరికి అవసరం లేదు. నిన్ను అడిగేది అందరూ ఏమడుగుతారండి? ఏమండి మీకు ఎన్ని బండ్లు ఉన్నాయి అడుగుతారా? ఎన్ని బంగారం ఉందండి, ఎన్ని కేజీలు ఉందని అడుగుతారా? ఏమని అడుగుతారు చెప్పండి? మిమ్మల్ని అలా అడుగుతున్నారా? నన్ను అలాగ అడుగుతున్నారు మిమ్మల్ని. దేవుని స్తోత్రం కలుగును గాక. అందరిని ఏమని అడుగుతారు? మీకు ఎంతమంది అండి పిల్లలు అని అడుగుతారు. పిల్లలు పుట్టారండి ఎంతమంది? ఇద్దరండి అంటే, ఆహా ఇద్దరా, ఏం చేస్తున్నారండి వాళ్ళు? చదువుతున్నారండి. ఆహా ఎలా చదువుతున్నారు? బాగా చదువుతున్నారా? ఏమండి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు 2 బంగ్లాలు ఉన్నాయి, 2 కార్లు ఉన్నాయి చెప్పినా ఆ కార్లు ఏమిటి, ఏం బంగ్లాలు, ఎంత అండి, ఎక్కడున్నా అడుగుతారా? పిల్లల గురించి అడుగుతారా? పిల్లల గురించి మనుషులందరూ హృదయంలో ఎవరు గొప్పవారు? పిల్లలే గొప్ప. నీకు ఎంత ఆస్తుపాస్తులు మనుషులకు అవసరం లేదు, నీకు ఉన్నది ఏం కావాలి? బిడ్డలు కావాలి. నీ బిడ్డలను పొందుకోవాలంటే ఏం చేయాలి? ఒకరి మీద ఒకరు ప్రేమ, దయ, జాలి, కనికరము కలిగి ఉండాలి. అప్పుడు ఏం చేయబడతారు? దేవుడు అన్న వారిని ఆశీర్వదించి వారిని దీవించి ఫలింపజేస్తాను అంటున్నాడు. ఫలించడం అంటే ఏమిటి? వారు ఫలించి అభివృద్ధి చెందడము అని అంటే పిల్లలను కనడం అండి. దేవుడు వీరిని ప్రేమించాడు, దీవించాడు, ఆశీర్వదించాడు, ఫలింపజేశాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడోసారి వీరు దేవుణ్ణి ఏం చేశారు? వీరిని దేవుడు ఏం చేశాడు? ఫలింపజేశాడండి. ఏలం పాటలు ఉంటాయి కదా, ఒకటోసారి, రెండోసారి, మీ అందరూ బాగా అలవాటు ఉన్నదే సీటు పాటలు కానీ చెప్పేస్తున్నారు నాకన్నా ముందు, ఒకటోసారి రెండోసారి అని. అమ్మో దేవుని స్తోత్రం కలుగును గాక. అది అలాగా దేవుడు ఏం చేశారు? వీరిని 3 సార్లు ఆశీర్వదించేసాడండి. ప్రియులారా, ఇప్పుడు పిల్లలు ఈ కుటుంబం ఆశీర్వదించబడాలంటే ఈ పిల్లలకు ఉన్న మూడో వ్యక్తి పిల్లలు. మొదటి వ్యక్తి ఎవరు? స్త్రీలు. అంటే పురుషులు ఉండాలి, స్త్రీలు ఉండాలి. తర్వాత మూడోది ఎవరు? పిల్లలు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ పిల్లలు చేయవలసింది ఏమిటప్పుడు? వారి కర్తవ్యం ఏంటి? వారు చేయవలసిన నియమ నిబంధనలు ఏమి ఉండాలి వారి జీవితంలో అని అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం జ్ఞాపం చేసుకుందాం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు ఎలా ఉండాలట? విధేయులై ఉండాలి. ఎవరికి విధేయులు ఉండాలి? తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. అంటే తల్లిదండ్రులు చూపించు మార్గములో వెళ్ళాలి. ఎవరు వెళ్ళాలి? పిల్లలు వెళ్ళాలి. తల్లిదండ్రులు చెప్పే మాటను వినాలి. తల్లిదండ్రులు చూపించే ప్రతి విషయాన్ని బట్టి వారు అర్థం చేసుకోవాలి. ఈ రోజున ప్రియులారా, పిల్లలు పెంచడం అనేది చాలా కష్టమైన పని అయిపోతుందండి. కండం సులువే, ఏమండి, కనడం సులువే, కాకపోతే వారిని పెంచి పోషించడం చాలా కష్టమండి. చాలా విపరీతమైన పరిస్థితి అయిపోతుంది. ఎందుకనంటే ఈరోజు నేను ఎల్కేజీలో జాయిన్ చేస్తే ఆడికి 30,000 కట్టాల్సి వస్తుంది. ఏమండి, మా చదువులంతా పూర్తి 30,000 అవి లేవో తెలీదు. పూర్వకాలం పెద్దోళ్ళు చదువులంతా అవి ఆడికి 30,000 అవుతున్నా లేవో తెలీదు. ఇవాళ ఇటు స్కూల్లో జాయిన్ చేయాలంటే ఎంత ఉండాలి? ఓ 30,000 ఉండాలండి. అంటే ఇంచుమించుగా ఒక 3 నెలల కష్టార్జితం ఆడ కట్టి రావాలి వీడి కోసం. ఇటు చదివినా చదవకపోయినా సరే. దేవుని స్తోత్రం కలుగును గాక. వాడు మళ్ళీ యూనిఫామ్లు అంటారు, బుక్స్లు అంటారు, అయ్యి అంటారు, ఇవి అంటారు, సాక్స్లు అంటారు. అమ్మో వాడికి ఏంటి ఇప్పుడు నిక్కర్లు పని చేయ, వాడికి ఏం కావాలి? మళ్ళీ ప్యాంట్లు కావాలి, జీన్స్ ప్యాంట్లు కావాలి. మళ్ళీని డాడీ నాకు అది కొనే అంటాడు. అంటే చిన్నప్పుడు అడిగినప్పుడు మనకు తెలదు. ఇప్పుడు మనల్ని అడుగుతారు, అప్పుడు అది తెలుస్తుంది అన్నమాట. అయ్యో చిన్నప్పుడు డాడీ నేను అలా అడిగాను, మా నాన్న అలా అడిగాను కదా, ఏం తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది మనకు అడిగేటప్పుడు పిల్లలు కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాగా పిల్లలు నువ్వు పెంచగలిగే విధంలో ఉండాలి. ఎలాగ పెంచాలి అని అంటే ఇతరులకు దీవెనకరంగా వారు ఉండాలి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఇతరులకు మేలు చేసేవారిగా సహాయం చేసేవారిని నిలబెట్టాలి. అంతేగాని పిల్లలకి బాక్స్ నుండి అన్నం పెట్టేసి నాన్న నువ్వే తిని ఎవరికి ఎట్టకో, ఒకవేళ పక్కన ఎవడు ఉన్నాడు అనుకో పక్కకి తిరిగి దాచేసుకో, ఒకవేళ ఎవరు లేని చోట వెళ్ళి కూర్చొని చెప్పకూడదు. నాన్న నీ పక్కన ఎవరు ఉంటే వారికి కూడా పెట్టు, అవసరం కొంచెం ఎక్కువ పెడుతున్నాను, ఇంకో బాక్స్ పెట్టు అంటే నీ బిడ్డల చెయ్యి ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఎలాగ ఉండకూడదు ఎప్పుడూను. ఎలా ఉండాలి? పెట్టేవారికి ఉండాలి మీ బిడ్డల చెయ్య. అది నిజమైన ఆశీర్వాదము. వాళ్ళకి నేర్పాలి. చిన్ననాటి నుండి ఏం చేయాలి? వారికి నేర్పాలి. అంతసేపు అరే బాబు నీకు అన్నీ పెట్టేస్తున్నాను, పక్క తిరిగి కూర్చుని తినేరా అంటే ఆడికి ఏం తెలుస్తుంది? రేపు పొద్దున్న నీ పరిస్థితి బాగాలేదనుకో, ముసలోడు అయిపో అనుకో, అప్పుడు కూడా ఆడు పక్కన కూర్చుని తినేస్తాడు. ఇలాగా ఏమ్మా అంటే నువ్వే కదా నాకు ఇది నేర్పో, పక్క తిరిగి కూర్చునమన్నావు కాబట్టి పక్క తిరిగి కూర్చుంటానమ్మా నీకు ఎట్టనే అంటాడు. ఆ బాధ కదా. ఏం చేయాలి వాడికి? ఇతరులకు సహాయం చేసే గుణాన్ని నేర్పాలండి. వారి జీవితాన్ని బట్టి ఇతరులు మెచ్చుకోవాలి. ఎరే ఎవరి పిల్లలరా వీరు అంటే పలానా వారి పిల్లలండి, అమ్మా ఎంత చక్కగా ఉన్నారా అన్నట్టు ఉండాలి. ఎవరి పిల్లలరా నాయనలో ఇంతలా ఉన్నారేట్రా బాబు, ఇంకెప్పుడు రానివ్వకండి రా బాబు అనేటట్టు ఉండకూడదు. కొంతమంది ఉంటారండి పిల్లలు ఆట ఇటు ఆడుకుని ఇంట్లోకి వస్తారు, ఇల్లంతా ఇంకా ఎక్కడ పెట్టిన సరుకు అక్కడ ఉండదు. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక గాలి తుఫాను వచ్చి వెళ్తే ఎంత ఉంటుందో అలాగ ఉంటుంది. కొంతమంది పిల్లలు ఎంత చక్కగా ఉంటారు, ఎంత పద్ధతిగా ఉంటారు. ఒకవేళ ఎవరి తల్లిదండ్రులు అది తినమంటేనే తింటారు. ఏదైనా ఒక చోటకి వెళ్ళి అమ్మ పెట్టింది అని తినమంటే నేను తిన్నాండి మా అమ్మ అలాంటి బయట ఎక్కడ తినొద్దు అన్నదండి అని చెప్తారండి. అంటే ప్రతి విషయం కూడా తల్లిదండ్రులు నేర్పే బుద్ధులే వారు నేర్చుకుంటారు, తల్లిదండ్రులు చెప్పే క్రమాన్ని వారు నేర్చుకుంటారు. దేవుని ప్రణాళిక ప్రకారం కుటుంబం ఎలా చక్కగా ఉండాలి. అయితే ప్రియులారా, దేవుడు కుటుంబం ఆశీర్వదించబడాలంటే ఈ ముగ్గురు వ్యక్తులు ఎలాంటి కర్తవ్యాలు చేయాలి, నిర్వర్తించాలి. ఇలా నిర్వర్తించినప్పుడు ఖచ్చితంగా కుటుంబము ఆశీర్వదించబడుతుంది.